చూసారా, ఇక్కడ 3 మొక్కలు ఉండేవి. అవి గాలిదుమ్ముకి పడిపోయినాయి అనేసి అక్కడ పడితే మా అత్త తీసుకెళ్ళి కాళ్ళలో పాడేసింది. నేను పెట్టుకుంటాను కదా, ఉంచలేదు. ఇక్కడ ఒక మొక్క ఉంటే తీసుకొచ్చి ఇక్కడ వేసాను. అక్కడ పడిపోయిందని ఇక్కడ గొయ్యి తీసి వేసాను. చూడండి, ఇదేమో అక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఊరి నుంచి తీసుకొచ్చాను. దేవుడి పువ్వుల చెట్టే అదొకటి. అదే ఏంటిది ఇది, కరివేపాకు మొక్క మల్లంటూ తెచ్చానండి. ఈ 3 వేసాను. కూర
కారం తెచ్చానండి. పైన డబ్బాలో పెట్టాను. కొంచెం వాటర్ తీసాను. చాలా బాగుంది. బెండకాయ ఫ్రై అయిపోయింది. అన్నం ఉడుకుతుంది. అన్నం తిన్నాక నైట్లో తినేయండి. నైట్ ఒకసారి నైట్ ఫ్రై చేసేయాలి.
ఇప్పుడు వెళ్ళిపోతావా ఏంటి? హాయ్ చెప్పు.
హాయ్. హాయ్.
Hi. Hi.
Hi అండి, పాప దగ్గరికి వెళ్ళి బుక్స్ ఇచ్చేసి వచ్చానండి. ఈరోజు నేను చిన్న పాప వెళ్ళాము. వెళ్ళి వచ్చి చికెన్ అయితే వండాను. విజయనగరం నుంచి తెచ్చానండి. ఇప్పుడైతే టీ పెట్టుకుని తాగుతున్నా. బట్టలు అయితే తెచ్చాను, మడత పెట్టాలి. ఈ కప్పులు శివరాత్రిలో వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. నాకు కప్పులు చాలా ఇష్టం, అందుకే కప్పులతోనే తాగుతాను. కప్పు కాదండి ఇది, మగ్గు సెట్టు. నేను ఇలాంటి కప్పులు ఫ్యాక్టరీలో చేశానండి మా అమ్మ చనిపోక ముందల. అప్పుడు ఏ క్లాస్ ఉంటానంటే 7th క్లాస్లో మానేసి ఈ కప్పులు ఫ్యాక్టరీకి వెళ్ళానండి, ఫెంగాని. అక్కడ చేశాను. వెనకమాల మోనోగ్రామ్ ఉండేది, అది వేసేవాళ్ళము. తయారు చేసిన దగ్గర ఎలాగా డిప్పింగ్ ఎలా మొత్తం తయారు చేసిందల్లా తెలుసండి నాకు. చాలామందికి నేను మగ్ సెట్లు అవన్నీ అప్పట్లో చాలా ఇచ్చేదాన్నండి. ఇవి శివరాత్రికి ఒక బాక్స్ తీసుకున్నానండి. అయితే పాప అక్కడ కొంచెం జడలు వేసుకోవడానికే ఇబ్బందిగా ఉంది, కానీ బాగానే ఉందండి అక్కడ. ఇప్పుడైతే బుక్స్ అయితే మేడము తెమ్మన్నారనేసి తీసుకెళ్ళి ఇచ్చాను. ఎలాగో చిన్న పాప సెలవే కదా అనేసి తీసుకెళ్ళానండి. రేపు నుంచి మళ్ళీ పని ఉంటుంది కదా, మట్టి పని, అందుకని తీసుకెళ్ళాను. వచ్చినప్పుడు ఏం తేవలేదండి, కొబ్బరికాయలు ఇవే, ఇంటిలోకి చింతపండు అవి కావాల్సినవి తీసుకున్నాను అంతే, ఇంకేం తేలేదు. ఈ మధ్యన వీడియోస్ సరిగ్గా పెడతలేదండి, అటు ఇటు పిల్లలకి అటు ఇటు తిరగడం అవి చిన్న చిన్నవి. అయితే ఈరోజు రేపు నుంచి పెడతానండి.